అనంతపురం జిల్లాకు చెందిన విద్యార్థినులు సెపక్ తక్రాలో జాతీయ స్థాయిలో సత్తా చాటారు. ఈ నెల ఐదు నుంచి పదో తేదీ వరకు బీహార్లో జరిగిన ఖేలో ఇండియా జాతీయ స్థాయి పోటీల్లో మూడో స్థానంలో నిలిచి కాంస్యం సాధించారు. వజ్రకరూరు మండలం తట్రకల్లులోని K G B Vకి చెందిన మానస, సురేఖ, సుస్మిత, ఉరవకొండలోని జెడ్పీ పాఠశాలకు చెందిన అమృత ఈ పోటీల్లో పాల్గొన్నారు. పేదింటి బిడ్డలైన వీరికి P D Maruti Prasad, P E T Shyamala శిక్షణ ఇచ్చి రాటుదేల్చారు. ప్రభుత్వం సహకరిస్తే మరిన్ని పతకాలు తీసుకొస్తామని విద్యార్థినులు చెబుతున్నారు.
నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను జెడ్పిహెచ్ఎస్ సెంట్రల్ హై స్కూల్లో. మాకి ఈ గేమ్ తెలియదు అనమాట. మేము సార్ దగ్గర అడిగింటే, సార్ ఇలా గేమ్ ఉందా, ఏమన్నా ఆడతాం మేము కూడా అంటే, సరే ఉందమ్మా రాండి అని అంటే వెళ్ళాము. అక్కడ సార్ మాకు నేర్పించారనమాట. స్టేట్ మీట్ ఒంగోలులో వెళ్ళింటే అక్కడ మేము సెలెక్ట్ అయ్యామన్నమాట ఐదు మంది. ఇప్పుడు మేము బ్రాస్ మెడల్ అయితే గెలిచామన్నమాట. మ్యాచెస్ మేము AP వర్సెస్ బీహార్, ఇంకా కేరళ, ఇది రాజస్థాన్, మణిపూర్ వీళ్ళతో అయితే గెలిచిన తర్వాత మేము ఇది థర్డ్ ప్లేస్ అయితే వచ్చామన్నమాట. మళ్ళా నరేంద్ర మోదీ గారు మాకు ప్రైజ్ మనీ ఇచ్చారు. అంతేకాక బ్రాస్ మెడల్ అయితే వచ్చింది.
సెవెంత్ క్లాస్ నుంచి నేను ఆడుతున్నాను. మూడు నేషనల్స్ ఆడినాను. మూడు నేషనల్స్లో రెండు సిల్వర్ మెడళ్ళు, ఇప్పుడు ఖేలో ఇండియా బ్రాంజ్ మెడల్ బీహార్లో జరిగింది.
నాకు గేమ్ అంటే ఏంటో తెలియదు. మేము ఆడడం కారణం ఎవరంటే మా కోచెస్, మా శ్యామల మేడము, మారుతి సారు. అండ్ ఇప్పుడు నేను ఆడేది ఖేలో ఇండియా. మొత్తం సెవెంత్ నేషనల్స్ ఆడినాను. ఇంకా ముందుకు నేను ఇండియాకి ఆడాలని కోరుకుంటున్నాను.
రెండు వేల పదిహేడు నుంచి సెపక్ తక్రా క్రీడ అనేది డెవలప్ చేయడం జరిగింది జిల్లాలో. చాలామంది క్రీడాకారులు sub juniors, juniors, seniors, national games కానీ సెపక్ తక్రా నుంచి జిల్లా తరఫున ఆడినారు. ఫస్ట్ టైం ఖేలో ఇండియా టోర్నమెంట్కి జిల్లా తరఫున ఐదు మంది క్రీడాకారులు ఆడి ఐదు మంది క్రీడాకారులకు అనేది బ్రాంజ్ మెడల్ రావడం అనేది చాలా సంతోషం. సెంట్రల్ గవర్నమెంట్ ఖేలో ఇండియాలో పథకాలు సాధించినందుకు గాను వాళ్ళకి క్యాష్ అవార్డుగానే ఇవ్వడం జరుగుతుంది. సో అది పిల్లలకి సంతోషం, అది కొద్దిగా ఇన్స్పిరేషన్గా ఉంటుందని.